ఇక చివరి రాశి మీనరాశి. మీనరాశిలో పూర్వాభాద్ర నక్షత్రం నాలుగో పాదము, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు వెరసి మీనరాశి. ఈ మీనరాశి వారికి ఏలినాటి శని జరుగుతున్నది. ఎప్పటి నుంచి? రెండు వేల ఇరవై మూడు జనవరి పదిహేడు నుంచి. మరి రెండవ భాగం స్టార్ట్ అవుతుంది ఇప్పుడు కాదు, రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది రెండవ భాగం స్టార్ట్ అవుతుంది. రెండు వేల ఇరవై ఎనిమిది ఫిబ్రవరి ఇరవై మూడు మూడవ భాగం స్టార్ట్ అవుతుంది. రెండు వేల ముప్పై ఏప్రిల్ పన్నెండు మూడవ భాగం ముగిసిపోతుంది. కనుక ఇదే సరే, ఇట్లాంటి ఉగాదులు ఎన్నో చూస్తారు రెండు వేల ముప్పై రెండు లోపల. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా మీనరాశి జాతకులకి ఏలినాటి శని పట్టినప్పటికీ ప్రస్తుతం ఉన్నటువంటి క్రోధిలోని మూడు వందల యాభై ఐదులో గ్రహచార స్థితిగతులను పరిశీలిస్తే యాభై ఏడు శాతం అనుకూలంగా ఉంది. అబ్బో, ఇంకేముంది, యాభై ఏడు శాతం పట్టిందల్లా బంగారం అన్నట్టుగా అనిపిస్తుంది. నలభై మూడు శాతమే అనుకూలత కాదు. కనుక యాభై ఏడు శాతంతో మెరుగైన ఫలితాలు పొందగలుగుతారు. ఇక మైనస్లు అంటారా, కేవలం మూడు నెలలే మైనస్లు ఉంటాయి. ఆ మూడు నెలల మైనస్లు కూడా ఏప్రిల్ పదిహేను నుంచి మే పదిహేను, ఆగస్టు పదిహేను నుంచి సెప్టెంబర్ పదిహేను, అక్టోబర్ పదిహేను నుంచి నవంబర్ పదిహేను. ఆ ఫలితాలు కూడా ఎక్కడెక్కడ ఉంటాయంటే, మాట్లాడే సమయంలో ఒక్కోసారి పొరపాటుగా అవతల వాడి మీద రెచ్చిపోతారు. బస్సులో కూర్చుంటారు, కూర్చున్నవాడు పక్కన వాడు నిద్రపోతూ అటు తూగి మీ మీద పడ్డాడుకో వాడి చెంప పేల్చేస్తారు. ట్రైన్లో చాలా ప్రయాణం చేస్తుంటారు, పాప పొరపాటు అట్ట ఊగానుకో, ఏమండి ప్లీజ్ అండి అని చెప్తే పోతుంది. మీరు అటు చెప్పరు, పాటలు కొట్టేస్తారు, చెవి మెలిపెడతారు. అది జరిగేది. వాడెవడో వాడి కథ ఏందో వాడి కమామిషో తెలియకుండా వాడి చెవి మెలబెడితే వాడు పక్క స్టేషన్ పోగానే మీ మీద కంప్లైంట్ ఇచ్చి కూర్చుంటాడు. ఇది జరిగే తథ్యం. సో చాలా జాగ్రత్తగా ఉండండి. అవతల వాడు మనవాడు కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఆ తర్వాత రచ్చరచ్చ చేసుకొని స్టేషన్కి పోయే అవకాశాలు ఉంటాయి. ఇది నిజం, తథ్యం, చెప్పకూడదు అనుకుంటూ చెప్తున్నా. కనుక కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక డబ్బు విషయంలో లెక్కిస్తుంటారా? దిక్కులు చూస్తూ లెక్కించడము, ఏదో ఆలోచన దెక్కించి ఐదు వేలు ఇచ్చే చోట ఏడు వేలు ఇచ్చేసి వచ్చేస్తారు. ఆ తర్వాత పోయేటప్పుడు అవతల వాళ్ళు డబ్బు ఇస్తారు, మీరు రిసీవ్ చేసుకుంటారు. చేసుకునేటప్పుడు మీరు తప్పుగా లెక్కేసుకుంటారు. వాడు తప్పుగా ఇచ్చాడు చూసుకోండి సార్ అంటాడు. ఐదు వేల చోట నాలుగు వేల నాలుగు వందలు ఉంటాయి, ఆరు కాగితాలు ఉండవు. వాడు రిసీవ్డ్ సంతకం పెట్టేస్తారు. చెవులు జాడించుకుంటూ రావాల్సిందే. మొట్టమొదటి లెక్క తప్పు పడుతుంది. అంటే లెక్క తప్పు జరిగే అవకాశాలు ఉన్నాయి మీన రాశి వారికి. నెక్స్ట్, ఏదో బాధ, గుండె నొప్పిగా ఉందండి అంటారు. డాక్టర్ దగ్గరికి పోతారు, ఆ టెస్ట్ ఈ టెస్ట్ అంటారు, అక్కడ ఏముండదు.
అయిపోతాయి డబ్బులన్నీ. మళ్ళీ రాత్రి పడుకో ఉంటారా అంటారు, గ్యాస్ట్రిక్ ట్రబుల్, అది అది గుండె నొప్పిగా వస్తుంది. కనుక అనవసరంగా డబ్బులు ఖర్చు అయిపోతాయి. దీనికి తోడు కొంత నాకు అదృష్టం సరిలేదండి అని చెప్పి తాయెత్తులు కట్టించుకుంటారు. కనుక సిద్ధాంతం చుట్టూ తిరిగి తాయెత్తులు కట్టించుకొని గుళ్ళు గోపురం చుట్టూ తిరిగి మనసు ప్రశాంతం లేక ఇలా ఉంటుంది. సో ఇంతకీ ప్లస్ పాయింట్స్ ఏమైనా ఉన్నాయంటే వృత్తిలో ప్రమోషన్, డెవలప్మెంట్స్, వ్యాపారంలో అనుకూలతలు, సంతాన అనుకూలతలు, దాంపత్య అబ్బో మూడు పువ్వులు ముప్పై ఆరు కాయలుగా ఉంటుంది దాంపత్య జీవితం. మూడు పువ్వులు ముప్పై ఆరు కాయలుగా ఉంటుంది. శ్రీమతి గారు అంటే పిలవటం తరువాయి వెంటనే కాఫీ పట్టుకొచ్చేస్తుంది. ఏనాడు చీర కొనిపెట్టకపోయినా ఈ మంచి కొత్త పండుగలో చీర కొనిపెట్టకపోయినా మా వారు బంగారండి అంటారు. అది వచ్చాము. ఈ క్రోధినామ సంవత్సరంలో మీన రాశి వారికి దంపతులుగా ఉండేవారు, అంతము నిద్ర లేచిన మొదలుకొని కీచులాట్లుగా ఉండేవారు కూడా ప్రశాంతంగా కొత్త దంపతులాగా ఉంటారు. ప్రేమికులకి అలాగే ఉంటుంది. వివాహం కానటువంటి వారికి చక్కటి అనుకూలతలు వస్తాయి. సంతాన విషయాల్లో బాగా మంచి స్థితిగతులు వస్తాయి. డెవలప్మెంట్స్ బాగా వస్తాయి. వృత్తిలో డెవలప్మెంట్స్ ఉంటాయి, ఉద్యోగాలు ఉంటాయి. సో ఎనీహౌ యాభై ఏడు శాతంతో అనుకూలతలు చక్కగా జరుగుతాయి. ఈ క్రోధినామ సంవత్సరంలో మీ ఏలినాటి శని మొదటి భాగం జరుగుతుంది కనుక మీరు ముఖ్యంగా ఏప్రిల్ ఇరవై మూడవ తేదీ నుంచి బాగా గుర్తుపెట్టుకోండి, నలభై ఐదు రోజుల పాటు ఎక్కువ శ్రమ పడవద్దు. రోజుకి ఎంత ఎన్ని గంటలు శ్రమ పడాలనో అన్ని గంటలే చేయండి. ఇక జాగింగ్లు చేసేవారు ఉంటారు, అనవసరంగా శరీరాన్ని ఎక్కువ కష్టపెట్టవద్దు. వాకింగ్ చేసేవారు ఉంటారు, ఏదో లిమిటెడ్గా చేయండి తప్ప అధికంగా శరీరాన్ని కష్టపెట్టవద్దు. ఇలాంటి జాగ్రత్త తీసుకోండి. మీనరాశి వారికి అంతా అనుకూలతలు సిద్ధించేలా మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. చిట్ట చివరిగా నేను చెప్పేది ఒక చిన్న పరిహారం లాగా ఉంది, అందరికీ అదే పరిహారం చెప్తున్నాను. సహజంగా ఎక్కడన్నా సూర్య నమస్కారం చేస్తుంటే ఒక పండితుల వారు ఆయన ఒంటి కాలు మీద నిలబడి చేస్తుంటారు కొన్ని మంత్రాలు. ఇక్కడ మనం ఒంటి కాలికి ప్రాధాన్యత ఇవ్వాలి. జూన్ ఒకటవ తేదీ నుంచి జూలై ఏడవ తేదీ మధ్యకాలంలో, జూన్ ఒకటి నుంచి జూలై ఏడు వరకు మధ్యలో మంగళవారాలు వస్తాయి, శనివారాలు వస్తాయి. మంగళవారం రాహుకాలం త్రీ టు ఫోర్ థర్టీ, శనివారం రాహుకాలం నైన్ టు టెన్ థర్టీ. ఈ సమయంలో ఒంటి కాలి మీద ఎడమ కాలు పైకెత్తి, కుడికాలు భూమి మీద ఉంటుంది, ఎడమ కాలు భూమికి పైకెత్తి, సపోజ్ అక్కడేదో పీట స్టూల్ వేసుకొని పడమర దిక్కుగా నిలబడి ఒక నాలుగు నిమిషాల పాటు నిలబడింది చాలు. అంటే భూమికి కుడికాలు మాత్రమే ఉంటుంది, ఎడమకాలు పైకెత్తుతారు.
ఆ విధంగా ఉంటారు. ఒక నాలుగు నిమిషాల పాటు మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేసుకుంటూ కుడికాలు, సపోజ్ రెండు కాళ్ళు ఇలా ఉన్నాయి, ఈ కుడికాలు ఇలా భూమి మీద ఉంటుంది, ఎడమకాలు పైకి వస్తుంది. ఈ ఎడమకాలు నాలుగు నిమిషాల పాటు అలాగే పైకి ఉండాలంటే కష్టం కదా. అక్కడ ఏదో చిన్న ఆసరాగా పెట్టుకొని పడమర దిక్కుగా చూస్తూ ఒక స్టూల్ మీదనో లేకపోతే అక్కడ ఏదో పీట మీదనో, ఏది లేకపోతే కారు ఉందనుకో కారు టైర్ మీదనో పెట్టండి. మీ ఫేస్ మాత్రం పడమర దిక్కుగా ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా సంవత్సరం అంతా ఏం అక్కర్లా, జూన్ ఒకటి నుంచి జూలై ఏడు వరకు మధ్యలో I think ఆరు శనివారాలు ఎప్పుడో వస్తాయి, ఒక ఐదు మంగళవారాలు ఏదో వస్తాయి అనుకుంటాను. కనుక మంగళవారాలు శనివారం ఏమంటే మేమంతా కూడా జూన్ ఒకటి నుంచి జూలై ఏడు దాకా నిత్యం చేస్తాం. వేస్ట్, టూ వేస్ట్, సమయం వృధా చేసుకోవద్దు. జస్ట్ ఆ టైంలో సరే కొంతమంది ఏం చేస్తారంటే క్యారిడర్లో నిలబడేదను ఈ కాల్ తీసి అక్కడెక్కడ పెట్టేస్తారు, పెట్టి హలో అని మాట్లాడుతుంటారు. అలా మాట్లాడండి, అప్పుడు హలో అని మాట్లాడద్దు. ఏ విష్ణు సహస్రనామం, ఏదో లలితా సహస్రనామం, ఏదో దైవాన్ని ప్రార్థన చేయడానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా చేస్తుంటే చక్కగా అనుకూలతలు తప్పకుండా సిద్ధిస్తాయి. కనుక నా రాశి ఫలితాలు విన్న వారందరికీ చక్కగా అనుకూలతలు కలగాలని, ఆ మహాకాళి మహాలక్ష్మి మహాసత అనుగ్రహం ఎల్లవెల్లా మీ ఎందు ఉండాలని మనసారా కోరుకుంటూ భక్తి భారతం యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ కండి. ఎప్పటికప్పటికి మంచి మంచి అంశాలతో, కొత్త కొత్త విశేషాలతో వెంటనే మీకు పొందే అవకాశాలు వస్తాయి. కనుక ఆలస్యం ఎందుకు, జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోవడానికి, వెంటనే కృతకృత్యులు కావడానికి ప్రయత్నం చేయండి.